హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. అంతకంటే ముందుగా నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే like, share, comment and subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని ట్యాప్ చేసిన నా పూర్తి వీడియోస్ అనేది మీకు వస్తాయి, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటంటే మేము మా ఇంట్లో ఉగాది సెలబ్రేషన్స్ అనేది ఎలా చేసుకుంటామో చూసేయండి. ఇది వచ్చేసి మా ఇంటి ముంగట అనమాట. మా ఇంటి ముంగట వచ్చేసి ముగ్గు అయితే నాకు ముగ్గులు వేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకే పెద్ద పెద్దగా వరిచేస్తాను ఎప్పుడైనా సరే. ముందే రోడ్డు కదండి, ఇంకా పెద్దగా దానికంటే పెద్దగా వేసేస్తే అది మొత్తం తొక్కేసుకుంటూ పోతారు. వేసింది చాక్ పీస్ తోటి చాలా నీట్గా చాలా బాగా వస్తుంది అరుగు మీద కూడా అండి. నాకు పండగలప్పుడు అయితే ఇలా వేసుకుంటాను, ఉత్తప్పుడైతే ఏమైనా, ఎందుకంటే బాబు ఉన్నాడు కదా, వచ్చేసి మొత్తం బండకేసి రాకినట్టు డ్రెస్ మొత్తం చాక్ పీస్ చాక్ పీస్ వేసుకొని వచ్చేస్తాడు. ఇప్పుడైతే మా తోటలో నుంచి మామిడాకులు అయితే తెంపేసుకొని వచ్చారు. కొన్నిదే అంటే మా డాడీ చూడండి ఎన్ని తెచ్చిండో, మామిడాకులు, యాప పూత చాలా తెచ్చేసిండు. మేము పెట్టుకోంగా కూడా వేరే వాళ్ళకి చాలా ఇచ్చినాము. ఈ కుండ వచ్చేసి ఎప్పుడైనా వేరే రకంగా తెస్తా. ఇది వాటర్ తాగేది కదా. మా ఊర్లో కుమ్మరోళ్ళు ఒక అతను చనిపోయినాడు, అందరికీ సుష్టి ఉంది. అలా అనేసి మా అమ్మ అయితే యాప పూత అండ్ మామిడాకులు తెచ్చేసిండు. ఇప్పుడైతే మామిడాకులు గుమ్మానికి పెడుతూ తేంగానే వాటిని అయితే విడిగా చేసేసి మా గుమ్మానికి అయితే పెట్టేస్తుండు. మా డాడీ అయితే ఈ పని చేసేస్తుండు. మాకు వచ్చేసి వేరే ఇంట్లో పని అండి. ఇంట్లో వచ్చేసి భక్షాలకి సంబంధించిన పప్పు అయితే రెడీ చేసేసుకుంటున్నాము. ఈ పప్పు వచ్చేసి కుక్కర్లో పెడదాం అనుకున్నాం, కానీ కుక్కర్ అనేది ఆల్రెడీ పప్పు వండేసినాం అనేసి ఇదైతే గిన్నెలో పెట్టిన. ఎంతకు ఉడకలేదండి. ఉడకకపోయేసరికి అందులో కొంచెం నూనె పసుపు వేసి కూడా చూసినాము. అయినా కానీ మేము అనుకున్నంత మెత్తగా అయితే రాలేదు. కందిపప్పు అయితే ఉడుకుతుండేనేమో కానీ ఇది శనగపప్పు కదా, ఉడకలేదు అనేసి మళ్ళీ ఇగో కుక్కర్లో అయితే పప్పు వేసాం కదా, దీన్ని తీసి వేరే గిన్నెలకు పెట్టేసి మళ్ళీ ఇందులో అయితే పప్పు వేసి ఉడకబెట్టేసుకున్నాము. ఇవి ఉడుకుతుంటే ఈ మిగతా పిండి అయితే రెడీ చేసుకోవాలి కదా భక్ష్యాలకి. పిండి అయితే జల్లెడ పట్టేస్తున్నాము. జల్లెడ అంటే ఏదన్నా పురుగు ఏదన్నా ఉంటే మేమైతే నార్మల్గా షాప్లోనే తెచ్చుకుంటాం కదా, వాళ్ళు ఎప్పటి నుంచో స్టోర్ చేసి పెట్టుకుంటారు. అలా అనేసి ఎప్పుడు మంచిగా ఉంటుందని అనుకోవద్దండి, ఎప్పుడైనా సరే అలానే పురుగు ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నది మనం కొంచెం జాగ్రత్తగా ఉంటేనే మంచిది కదా. అందులో ఆయిల్ కొంచెం అంతా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఎందుకంటే అది కొంచెం స్మూత్గా రావడానికి ఆయిల్ వేసేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక పక్కకు ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసుకున్న తర్వాత దాని మీద కొంచెం అంతా ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి ఇంకొక 10 నిమిషాలు అలా పెట్టేసామంటే మనకు భక్ష్యాలకి ఏ విధంగా పిండి కావాలో అంత స్మూత్గా అంత సాఫ్ట్గా అదేంది బరకలు బరకలుగా లేకుండా చాలా స్మూత్గా అండ్ మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా వచ్చేస్తుంది. సో మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాము. ఇలా రెడీ అయిపోయింది పిండి అయితే. పప్పు అయితే ఇందులో ఉడుకుతలేదని నేనైతే కుక్కర్లోకి చేంజ్ చేసేసిన. చెప్పాను కదా, కొంచెం అంత ఆయిల్ పసుపు వేసినా కానీ అది అస్సలు ఉడకలేదండి. ఉడకకపోయేసరికి నేనైతే తీసేసి కుక్కర్లో వేసేసి పెట్టేసుకున్నాను. అంతలోపు అయితే కుండ అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలి. మనం తెచ్చుకున్న కుండ అలానే వాడుకోము కదండి. కొంచెం అది కడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా నేను వాటర్లో పెట్టేశాను. ఈ గురిగి వచ్చేసి మమ్మీ దీంతోటే తాగండి అనేసి తెచ్చింది. ఎప్పుడైనా మర్రాకులతోటి ఇలా చేసుకొని తెచ్చుకునేది, తాగేది. కానీ ఈసారి ఆకులు తెచ్చుకున్నా కానీ తాగలేదు. ఎందుకంటే ఈ బుజ్జి గురిగి చూడంగానే చాలా మంచిగా అనిపించింది, తాగదాం అనేసి. మేమైతే ఇంకా మర్రాకులతోటి ఏం చేయలేదు. ఇది ఈ యాపపూత తెంపేసుకుంటున్నాము. ఇవి పచ్చళ్ళకండి. పచ్చళ్ళకి ఏమేమి వేస్తారు? యాపపూత, కొబ్బరి, బెల్లము, సోంపు, గసగసాలు, చింతపండు అండి. ఇవన్నీ కలిపి పచ్చడి రెడీ చేసుకుంటాం కదా. పచ్చడికి అయితే మేమైతే యాపపూత అయితే తెంపేసి పెట్టేసుకుంటున్నాము. ఏదో ప్రయోగం చేద్దామని అలా చేస్తున్నాం కానీ మాకైతే ఏం రావట్లేదు. ఏదో అలా ట్రై చేసాము. అది అయిన తర్వాత పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. పప్పు ఉడికిన తర్వాత దాన్ని కొంచెం అలా అలా కదిమేసుకోవాలి. అలా కదిమేసుకుంటేనే అది మెత్తగా అయిపోతుంది. అంతవరకు ఉడికించుకోవాలన్నమాట మనము. కొంతమంది ఏం చేస్తారంటే కొద్దిసేపు ఉడికిన తర్వాత దాన్ని మిక్సీకి పట్టేస్తారు. మేము మా ఇంట్లో మిక్సీ ఖరాబ్ అయింది కదా, దానికి ఇక మిక్సీకి పని చెప్పొద్దు, ఈ పండగ పూట ఎవరి దగ్గరికైనా ఎవరు ఇవ్వరు కదండి. అలా అనేసి ఇంకా మేము దాన్నే మెత్తగా చేసేసుకుని ఇలా అలా కొంచెం కదిమేసుకుంటే ఆ మెత్తగా అవుతుంది అన్నంత వరకు చేసుకొని ఒక హాఫ్ కేజీ చక్కెర అయితే వేసేసినాం. బెల్లం అయితే ఏమో మా మమ్మీ వాళ్ళకి బాడీ పెయిన్స్ వస్తాయి అనేసి బెల్లం వేయనీయదు. చాలా వరకు మా అమ్మ తినదు అని అనుకున్నప్పుడే మేము బెల్లం వేసుకుంటాం. ఎందుకంటే అమ్మ వాళ్ళందరూ తింటారు కదా, వాళ్ళు తినంది మేమేం చేసుకుంటామండి అంత చేసుకొని అలా అనేసి చక్కెర వేసేసుకునేసరికి చూడండి ఎంత లూజ్గా అయిపోయిందో. అందులో నెయ్యి, ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. నెయ్యి అనేది మంచిగా రావడానికి అండ్ ఇలాచి అనేది టేస్ట్ స్మెల్ కోసము. ఆ రెండు వేసేసుకొని అది కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా కొద్దిసేపు నేనైతే పొయ్యి మీద పెట్టాను, ఎందుకో కొంచెం గట్టిగా అవుతుంది అనేసి. అయినా కాలేదు, కొద్దిసేపు ఫ్యాన్కి వదిలేసాను. ఇంకా అలా అలా ఫ్యాన్కి వదిలేసిన తర్వాత బావి దగ్గర అరటి చెట్టు ఉంది కదా, ఈ భక్ష్యాలు వేయడానికి ఇంతకు ముందుకు మేము పేపర్ యూజ్ చేస్తాం, కానీ పేపర్ ఎందుకో కాలుతుంది. అప్పటికైతే ఈ అరటి చెట్లు చిన్న చిన్నగా ఉండే, ఇప్పుడైతే అరటి చెట్లు పెద్దగా అయినాయి అనేసి ఈ కొమ్మ అనేది ఒకటి విరిగిపోయిందంట. సరే విరిగిపోయిన ఆకు నుంచే తీసుకొని రా అంటే తీసుకొని వచ్చిండు మా డాడీ. గాలికి అన్నీ చినిగిపోయినాయండి, ఒక్క దగ్గరనే కొంచెం చినిగిపోకుండా నీట్గా ఉన్నది.
అదనేసి మేము ప్లేట్ పెట్టి రౌండ్గా అది మన భక్షాలకి ఎంత అయితే సరిపోతుందో అంత, మన పెంక కంటే పెద్దగా ఉండొద్దు కదా, అందుకనే నేనైతే ప్లేట్ పెట్టేసుకొని కోసేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఫస్ట్ టైం అండి మేమైతే అరిటాకులతో ఇలా చేయడం, మాకైతే చాలా నచ్చింది. దాని మీద ఆయిల్ పెట్టేసుకొని భక్షాలని ఈ పేపరు పైనుంచేసి ఇలా రబ్ చేయడానికి అనేసి పేపర్ కూడా ఆయిల్ పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని భక్షాలు అయితే చేసేసి పెట్టేసిన అనమాట. ఇలా కొంచెం పిండి రౌండ్గా అనుకొని ఒక దగ్గరకు అనేసుకొని భక్ష్యం ఇలా చేసేసుకోవాలి. మా భక్ష్యాలు అయితే రెడీ అయిపోయినాయండి. దాని మీద ఆయిల్ వేసేసి అదే అరిటాకుతో ఇలా బోర్లించుకుంటే అయిపోతుంది. ఇంకా నేను ఫస్ట్లోనే చూపిద్దాం అనుకున్నాను, కానీ అప్పటికి మా మమ్మీ నాకు ఏదో పని చెప్పింది, ఆ సడన్గా అక్కడికి వెళ్ళేసాను, వీడియో తీయలేదు. అందుకనే ఇది థర్డ్ అండ్ ఫోర్త్దో అనుకుంటా భక్షాలది. ఇవన్నిటికీ నేను చెప్పాను కదా పచ్చడి కోసం అన్నీ రెడీ చేసేసుకున్నాం. మా మమ్మీ అయితే కుండ కడిగి దానికైతే తోరణం కట్టేసింది. కంపల్సరీ కట్టుకోవాలండి అలా, మేమైతే ప్రతిసారి కట్టేస్తాము. పచ్చడి అయితే రెడీ చేసేసింది. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే అయిపోయింది, పొద్దుగాలనే చెప్పేసాను కదా. అన్నం రెడీ అయిపోయింది, పలుచు పులుసు కూడా రెడీ అయిపోయింది. పప్పులోకి పలుచు పులుసు ఉంటే మా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా మమ్మీ మేము ఇక్కడ ఇవి చేసేస్తుంటే మా అమ్మ వాళ్ళు అయితే పూజ కంప్లీట్ చేసేసారు. ఇగో గురిగిలో పచ్చడి దేవునికి అయితే పెట్టేసింది. ఫైనల్గా మేమైతే ఇప్పుడు లంచ్ చేస్తున్నాం. నాకు తెలిసి 1 o'clock ఏమో అవుతుందండి. ఇంక అంతా పని అయిపోయిన తర్వాత 1 o'clockకి కూర్చొని అందరం ప్రసాదం తీసుకుంటున్నాము. ఇప్పటికి తీరిందండి. ఆకలి అవుతుందని మార్నింగ్ నుంచి నేను కూడా కూర్చొని తింటున్నాను. మా బాబు అయితే మా అమ్మకి మా ఆయన ఇద్దరు కలిసి తింటున్నారు అక్కడ సైడ్ కూర్చొని. ఇంకా ఇక్కడితో నా వీడియో అయితే ఇదండి. మా ఉగాది మేమైతే ఇలా జరుపుకున్నాము. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. ఇలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మళ్ళీ ఒకసారి ఉగాది శుభాకాంక్షలు అండి నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. Thank you for watching అండి. చూసారా మా బాబు ఎలా తినేస్తున్నాడు.